బీఆర్ఎస్ పార్టీ మాత్రం కాన్ఫిడెంట్గా ఉంది, బై ఎలక్షన్స్ వస్తాయి. కేవలం 2 నియోజకవర్గాలకే కాదు, మిగతా 8 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా ఖచ్చితంగా కోర్టు నుంచి ఆదేశాలు వస్తాయి కనుక ఎలక్షన్స్ జరుగుతాయి. ఎలక్షన్లో ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామనే ధీమాతో బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే టెక్నికల్గా ఏంటి, ప్రతిసారి కూడా రెండు పార్టీలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీకి సంబంధించినంత వరకు ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలను తీసుకోవడం గతంలో బీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ చట్టం అయితే ఉంది, కానీ ఆ చట్టంలో ఎక్కడో లోపాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. దాన్ని ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు, అది అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఇంకో పార్టీ కావచ్చు, ఈ రకమైన ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనికి ఫుల్ స్టాప్ ఎక్కడ పడాలి? దీనికి సంబంధించినంత వరకు ఏ రకమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది? యాక్ట్ అయితే ఉంది, కానీ దానికి సంబంధించి సుప్రీంకోర్టుకు కొన్ని పరిధులు ఉన్నాయి. స్పీకర్ పైన యాక్షన్ తీసుకోలేరు. స్పీకర్కి కేవలం సూచనలు మాత్రమే చేయొచ్చు, కానీ యాక్షన్ తీసుకునే అధికారం లేదనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎలా చూడాల్సి ఉంటుంది? దీనికి సంబంధించినంత వరకు సీనియర్ ప్రొఫెసర్ ప్రస్తుతం సత్యప్రకాష్ గారు మనతో అందుబాటులో ఉన్నాడు. పొలిటికల్ సైన్స్కి సంబంధించినంత వరకు సత్యప్రకాష్ గారు,
నమస్కారం అండి.
ఎట్లా చూస్తున్నారండి?
ప్యానల్ సభ్యులందరికీ కూడా నమస్కారం.
రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఇప్పుడు మనతో మాట్లాడారు, ఎట్లా చూస్తారు వీటన్నిటికి సంబంధించినంత వరకు మీరు?
నిజానికి చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాజకీయ క్రీడ ప్రారంభించింది ఎవరో అందరికీ తెలుసు. కానీ అది వాంఛనీయమైనటువంటి పద్ధతి కాదు ఈ రాష్ట్రం లోపల. ఎందుకంటే ఆదర్శంగా నిలవాల్సినటువంటి రాష్ట్రం లోపల రాజకీయమైనటువంటి ఈ చొరబాట్లు ఒక్క పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళడం అది కాదు. రెండోది, మొన్న స్పీకర్కు క్లియర్గా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చేసింది, 3 నెలల లోపల నిర్ణయాలు తీసుకోమని. అలా కాని పక్షం లోపల సుప్రీంకోర్టు అప్పుడే ఇంకొక విషయాన్ని కూడా శాసనసభాపతికి తెలియజేసింది. ఏంటంటే స్పీకర్కు క్వాసీ జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయని. అంటే స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా సమీక్షించే అటువంటి అధికారం సుప్రీంకోర్టుకు ఉందని ఆల్రెడీ సుప్రీంకోర్టు తెలియజేసింది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి రాష్ట్ర స్పీకర్ కూడా యాంటీ డిఫెక్షన్ లాలో ఉన్నటువంటి మెరిట్స్ను బేస్ చేసుకొని నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని దాటైతే స్పీకర్ ప్రవర్తించేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే శాసన సభ్యత్వం కోల్పోయినప్పటికీ కూడా ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదన్నటువంటి విషయం కూడా లేదు. ఎందుకంటే 2017లో కర్ణాటకలో జరిగినటువంటి ఈ అనర్హత మీద ఏ సభ్యులైతే అనర్హత పొందినరో వాళ్ళందరికీ కూడా మళ్ళీ పోటీ చేయడానికి సుప్రీంకోర్టు అవకాశం ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకొని ఎవరెవరి మీద అయితే అనర్హత వేటు పడ్డా వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆస్కారం ఉంటుందని ఈ కేసుని మనం ఉదాహరించుకోవచ్చు. రెండోది, ఈ ఎన్నికలు అనేటువంటివి ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే యాంటీ డిఫెక్షన్ లాలో ఉన్నటువంటి అంశాల ఆధారంగా చూసుకున్నట్టయితే ఇవి బహిరంగంగా నిరూపణమైనటువంటి సత్యాలుగా మనకు కనిపిస్తున్నాయి. ఒకటి స్టేషన్
Satyaprakash గారు, ఒక స్పష్టమైన యాక్ట్ కానీ లేకపోతే పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి ఇలా జరగకూడదు, ఒక పార్టీ బీఫామ్ పైన గెలిచిన ఎమ్మెల్యే మరొక పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదు, ఎక్కడో టెక్నికల్గా సాంకేతిక కండువా వేసుకోలేదు, నా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయాము, లేకపోతే ప్రజల సంక్షేమం కోసం పోయామని చాలా ఏళ్ళుగా ఇది మనం రెగ్యులర్గా వింటున్న కామెంట్గా కనిపిస్తుంది.
అవును అవును
అన్ని పార్టీలకు ఉంది ఇది, ఈ పార్టీ చేస్తుందో ఆ పార్టీ, దీనికి ఒక పటిష్టమైన చట్టం రావాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా సుప్రీంకోర్టు పార్లమెంట్కి డైరెక్షన్స్ కూడా ఇచ్చింది. స్వతంత్రమైనటువంటి ట్రిబ్యునల్ ఒకదాన్ని ఏర్పాటు చేయండి ఈ యాంటీ డిఫెక్షన్ లాను విచారించడానికి, దాని ద్వారా త్వరితగతిగా నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందని సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పినది. సో పార్లమెంట్ కూడా ఆ దిశగా చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నాయి. ఎందుకనంటే 1985లో యాంటీ డిఫెక్షన్ లా చట్టం తెచ్చినప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. అయినప్పటికీ కూడా రాజకీయాల్లో విలువల కోసం అప్పటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత 2003లో కూడా వాజ్పేయి ప్రభుత్వం 91వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆశించి ఏంటంటే రాజకీయాల ప్రలోభాలకు సభ్యులు లొంగద్దు, ప్రజల యొక్క అభిప్రాయానికి విలువ ఉండాలి, ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించేలాగా శాసనసభ్యులు వ్యవహరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీనిలో అనేకమైనటువంటి విషయాలు అంటే ఏంటి అంటే ఈవెన్ విప్ ధిక్కరించిన యాంటీ డిఫెక్షన్ లా కిందకే వస్తారు. దాన్ని మరిచి సభ్యులు కండువా మార్చుకోలేదు ఇవన్నీ చెప్పడం కరెక్ట్గా ఉండదేమో. ఎందుకంటే ఈ చట్టం వల్ల బాగా నష్టపోయినటువంటి పార్టీ అంటే మన రాష్ట్రంలో నష్టపోయినటువంటి పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. లాస్ట్ టర్మ్లో వాళ్ళు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం కాంగ్రెస్ పార్టీ ఫేస్ చేసినంత
ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అయిన పరిస్థితి వచ్చింది.
అవును. ఇప్పుడు దాన్ని వల్ల వాళ్ళు ఎంత నష్టపోయి ఉన్నారో దాన్ని గ్రహించే వాళ్ళు బిహేవ్ చేస్తారని, కాంగ్రెస్ పార్టీ బిహేవ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ రెండోది ఏంటంటే స్పీకర్ కూడా టైం లేదు, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవకాశం స్పీకర్కు ఖచ్చితంగా ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు డైరెక్షన్ల ప్రకారమే త్వరలోనే స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారని అందరూ ఆశిస్తున్నారు కూడా.